హలో అందరికీ, ఇవాళ గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దానికి కావాల్సినవి వంకాయలు, ఉల్లిగడ్డలు, చింతపండు, పల్లీలు, ఎండు కొబ్బరి, ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నువ్వులు, ధనియాలు. ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఏం చేద్దాము అంటే మనం ఫస్ట్ ముందుగా వంకాయలను ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఫోర్గా ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి, వాటర్లో వేసి పెట్టుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేగిన తర్వాత అందులో ఇప్పుడు పల్లీలు బాగా వేగిన తర్వాత ఇందులో నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా దోరగా వేయించుకోవాలి. ఇందులో దోరగా వేగిన తర్వాత ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా కొంచెం పచ్చిపోయే వరకు వేయించుకోవాలి. ఎండు కొబ్బరి కూడా వేగిన తర్వాత అందులో కొంచెం నువ్వు, నెక్స్ట్ అందులోనే గరం మసాలాలు కూడా వే వేసి వేయించుకోవాలన్నమాట. దోరగా వేయించుకొని ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారనివ్వాలి. అన్నీ బాగా వేగితేనే బాగుంటుంది. నెక్స్ట్ ఒక జార్ తీసుకొని ఇప్పుడు మనం వేపుకున్న ఇవన్నీ మసాలాలు అందులో వేసుకోవాలి. అండ్ అదే జార్లో పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు మన కలర్కి తగ్గట్టు, మళ్ళీ ఆయిల్లో వేసుకోము. అండ్ ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. అండ్ కారం కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఇందులో టూ టీ స్పూన్స్ కారం వేసాను. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అండ్ అందులోనే ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. బరక బరక, కొంచెం లైట్గా బరకగా ఉన్నా పర్లేదు, బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయలను కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో మొత్తం స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఇవన్నీ స్టఫ్ చేసిన తర్వాత మనం పక్కన కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. బాగా హీట్ అయితేనే బాగుంటుంది. ఈ దీనికోసం ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అందుకే నేను త్రీ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను, కొంచెం ఎక్కువగా పడుతుంది కాబట్టి. ఇందులో కరివేపాకు వేసుకోవాలి. మనం ఏమి వేయమండి, డైరెక్ట్ ఇవన్నీ ఓన్లీ వంకాయలు వేసేస్తాము. పసుపు అవి ఇవన్నీ వేయము, ఓన్లీ వంకాయలు వేసేసి అవి బాగా వేగిన తర్వాత
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత తీసుకొని మూత తీసేసి కాసేపు ఒక తిప్పేయాలన్నమాట. ఎందుకంటే కింద మాడుతూ ఉంటుంది, మాడకుండా కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. సేమ్ అదే విధంగా మళ్ళీ తీసి మళ్ళీ క కలపాలన్నమాట. కిందికి మీదికి చేస్తే ఏంటంటే వంకాయ మాడకుండా ఉంటుంది. అలా కలిపి మళ్ళీ రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఈ విధంగా మనము వంకాయని కలుపుకో ఎక్కువగా కలపకూడదు, వంకాయ విరిగిపోతుంది.
ఇప్పుడు చూసారు కదా వంకాయ అనేది ఎలా ఉడికిందో, అంటే ఒక పక్క ఉడికింది కదా. ఇప్పుడు మనం మూత తీసి ఇంకొక పక్క ఉడికించుకోవాలి. అప్పుడు మళ్ళీ మూత పెట్టేసేయాలి. ఇది బాగా మగ్గాలన్నమాట. వంకాయ ఎంత మగ్గితే అంత బాగుంటుంది.
ఇప్పుడు వంకాయ మంచిగా మగ్గింది కదా, ఇప్పుడు మన మనకు పేస్ట్ చేసుకున్నాక మిగిలింది ఇంకొంచెం ఉంది కదా, దాన్ని ఏం చేసేయాలి అంటే కొంచెం కొంచెంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అంత ఒక దగ్గర కూడా వేయకూడదు. కొంచెం కొంచెంగా స్ప్రెడ్ చేసుకుంటే ఏంటి అంటే ఈవెన్గా ఉడుకుతుంది, బాగుంటుంది టేస్ట్. మళ్ళీ మూత పెట్టేసి పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఏం లేదు, ఇది ఎక్కువగా కలపకూడదు, మగ్గియడంలోనే ఉంటుంది. మసాలాలన్నీ మంచిగా మగ్గితేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా చేసిన తర్వాత మనం చింతపండు రసం ఉంది కదా, మనకి ఎంత కావాలో అంత, అంటే నేను మొత్తం తీసుకున్నాను, కాకపోతే నాకు సగం సరిపోయింది, నేను సగమే వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని ఏమన్నా ఉప్పు కారం ఉప్పు సరిపోతుందా అని చూసుకొని ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టేసుకోండి. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వచ్చే వరకు చూసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చింది అంటే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనము దీన్ని టేస్ట్ చేసుకొని ఉప్పు కావాలి అనుకుంటే వేసుకోండి, లేకపోతే సరిపోతుంది. ఇంతే అండి, వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఇది రైస్లో కానీ చపాతీస్లో కానీ చాలా బాగుంటుంది. మీరు ఎలా అయినా తినొచ్చు. చూసారు కదా, ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకొని టేస్ట్ చూసేద్దాం ఎలా ఉందో. మీరు కమెంట్ బాక్స్లో చెప్పండి. చాలా బాగుంది అని నేను అనుకుంటున్నాను. మీరు ఎలా ఉందో మీరు కూడా కమెంట్ చేయండి. Thank you for watching. Thank you so much. చూసారు కదా వంకాయ కర్రీ ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.